హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి రాగి పిండితో డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేయాలనేది చూద్దాం. పిల్లలకి చాక్లెట్స్ అడిగిన ప్రతిసారి చాక్లెట్స్ బదులు ఒక్కొక్క లడ్డు ఇస్తే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారనమాట. దీని ప్రాసెస్ అనేది ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. కావాల్సినవి 1 కప్ ఆఫ్ రాగి పిండి, గసగసాలు, వాల్నట్స్, బాదం, జీడిపప్పు, నువ్వులు, అంజీర్, కిస్మిస్, ఎండు ద్రాక్ష, కిస్మిస్ వేరు ఎండు ద్రాక్ష వేరండి, flax seeds, sunflower seeds and అలానే pumpkin seeds and one more వచ్చేసి డేట్స్. నేనైతే సీడ్లెస్ డేట్స్ తీసుకున్నాను, మీరు కావాలనుకుంటే సీడ్ ఉన్న డేట్స్ అయినా కూడా తీసుకోవచ్చు. అండ్ అలానే నెయ్యి. ముందుగా ఒక పాన్ పెట్టుకుని దాంట్లో నెయ్యి కానీ ఏమీ వేయకుండానే డైరెక్ట్గా రాగి ఫ్లోర్ అనేది వేయాలన్నమాట. రాగి ఫ్లోర్ వేసి దాన్ని కొంచెం లైట్గా డ్రై రోస్ట్ చేయాలి, ఎక్కువగా చేయొద్దు. జస్ట్ ఓన్లీ ఒక 2-3 మినిట్స్ చేస్తే సరిపోతుందన్నమాట. దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని దాంట్లోనే గసగసాలు వేయాలి, అంటే పాపీ సీడ్స్ వేయాలి. దానికి కూడా నెయ్యి అనేది వేయకూడదు అనమాట. జస్ట్ నార్మల్గా మాత్రమే దాన్ని కూడా డ్రై రోస్ట్ చేయాలి. అండ్ అలానే అవి కూడా తీసేసుకున్నాక ఫ్లాక్స్ సీడ్స్, దీనికి కూడా నెయ్యి యూజ్ చేయకూడదు, డైరెక్ట్గానే వేయాలి. ఫ్లాక్స్ సీడ్స్ కూడా కొంచెం బాగా ఫ్రై అయినాక తీసేసుకున్నాక దాంట్లోనే నువ్వులు కూడా బాగా వేసుకోవాలి. దీంట్లో కూడా నెయ్యి అనేది యూజ్ చేయకూడదు అనమాట. ఈ 4 ఐటమ్స్కి నెయ్యి మనం యూజ్ చేయమన్నమాట, బాగా గుర్తుపెట్టుకోండి. వీటిలో నెయ్యి కానీ నూనె కానీ వేయకుండా జస్ట్ ఓన్లీ ప్యాన్లో హీట్ చేస్తామన్నమాట, అంతే. జస్ట్ డ్రై రోస్ట్ చేస్తాము. 4 ఐటమ్స్ కూడా బాడీకి చాలా మంచిదన్నమాట. ఫ్లాక్స్ సీడ్స్ అయితే ప్రెగ్నెన్సీ లేడీస్కి కూడా చాలా మంచిది. అండ్ అలానే హెయిర్ కూడా చాలా బాగా ఎదుగుతుంది ఫ్లాక్స్ సీడ్స్ వల్ల. ఒక పాన్ పెట్టుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకోవాలి. అది హీట్ అయినాక అందులోనే క్యాష్యూ, బాదం, వాల్నట్స్ అండ్ ఎండు ద్రాక్ష, కిస్మిస్ ఈ 5 వేసుకుని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి బాగా వేగేంత వరకు మనం డ్రై రోస్ట్ చేసుకుని ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసుకోవడమే. నేనైతే అన్నీ కలిపి వేసేసుకున్నాను. లేదు అనుకుంటే కనుక మీరు సెపరేట్గా అంటే జీడిపప్పు, కిస్మిస్ అలా విడివిడిగా వేసుకోవచ్చు. నేనైతే అన్నీ కలిపి వేసుకున్నాను. అండ్ అలానే ఒక పాన్ పెట్టుకుని మళ్ళీ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకుని దాంట్లో కొంచెం పంప్కిన్ సీడ్స్ అండ్ అలానే సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకుని వీటిని కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అండ్ ఇలానే ఒక పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకుని అంజీర్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. అంజీర్ని కూడా బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. అది అంజీర్ అనేది మనకి చాలా గట్టిగా ఉంటుంది, బట్ అది నెయ్యిలో వేయగానే చాలా స్పాంజ్లా మెత్తబడిపోతుంది అనమాట.
ఇలా మెత్తగా అయిందని కూడా మనం ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసుకుని ఇప్పుడు వీటిని అన్నిటినీ మనం పౌడర్ చేసుకుందాము. మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకుని కొంచెం మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం బరకగానే ఉంటుంది. కావాలి అనుకుంటే ఇలా బ్లెండ్ చేసుకోవచ్చు, అదే మెత్తగా పేస్ట్లా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మనం అలా రోస్ట్ చేసుకున్నాం కదా, అలానే ఉంచేసుకుని దాంట్లో డేట్స్ కలిపేసుకుని లడ్డూ కింద చేసుకోవచ్చు అనమాట. కానీ నేనేంటంటే మా రాక్షసి తినదనమాట, అలా ఉంటే ఏరి పడేస్తుంది వాటిని తీసేసి. అందుకని చెప్పేసి నేను ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకుంటాను అనమాట. ఇంక తర్వాత మీ చాయిస్ అనమాట, మీకు ఎలా కావాలంటే మీరు అలా చేసుకోవచ్చు. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో మనం సీడ్లెస్ డేట్స్ తీసుకున్నాం కదా, ఆ డేట్స్ని వేసుకుని ఆ డేట్స్ని కూడా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం అది ఇలా గట్టిగా ఉంటుంది. దాన్ని ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకుని ఇప్పుడు మనం మెత్తగా బ్లెండ్ చేసి పెట్టుకున్నటువంటి డేట్స్ పేస్ట్ని కూడా దాంట్లో వేసుకోవాలి. డేట్స్ కూడా గట్టిగా ఉంటుందన్నమాట, అంజీర్లానే. అది కూడా నెయ్యిలో వేసేసరికి స్మూత్గా అయిపోతుంది, కొంచెం మెత్తగా అవుతుందన్నమాట. ఇప్పుడు అది కొంచెం బాగా మెత్తగా అయినాక మనం ముందుగా ఫైన్ పౌడర్ కింద చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఆ డేట్స్లో వేసేసుకుని మొత్తం అంతా బాగా కలిపేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను పౌడర్ చేసుకున్నాను, లేదు నాకు పౌడర్ అవసరం లేదు మేము ఇలానే వేసుకుంటాము అనుకుంటే కనుక డైరెక్ట్గా మీరు సీడ్స్ అనేవి ఆ డేట్స్లో వేసేసుకోవచ్చు. కానీ డేట్స్ మాత్రం ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకుంటే స్మూత్గా ఉంటుందన్నమాట. అందులో కలుస్తుంది, అంతా కూడా కలవడానికి కొంచెం చాయిస్ వస్తుందన్నమాట దానికి. అదే నార్మల్గా సీడ్స్ని డైరెక్ట్గా వేసేసుకుంటే కనుక అది నెయ్యిలో కరగడానికి ఎక్కువ టైం పడుతుంది. అందుకని చెప్పేసి దాన్ని బ్లెండ్ చేసుకుని వేసుకుని ఇలా కలుపుకుంటే మాత్రం తొందరగా కలుస్తుంది అనమాట దాంట్లోని. ఇలా ఒక 5 మినిట్స్ పాటు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం అంతా బాగా కలిసాక మా గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసుకుని తీసుకోవాలన్నమాట. దాంట్లోనే మనం ముందుగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా రాగి ఫ్లోరు డ్రై రోస్ట్ చేసి పెట్టినటువంటి రాగి ఫ్లోర్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని కొంచెం కొంచెం నెయ్యి వేసుకుని లడ్డూల కింద చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. లేదు మనకి ఏమైనా షేప్స్ మౌల్స్ ఉంటే కనుక షేప్స్ వేసుకుని కట్ చేసుకోవచ్చు. కానీ కొంచెం టైం పడుతుంది అనమాట. అలా షేప్ మౌల్స్ వేసుకుని చేసుకోవాలంటే కనుక నేను కూడా ట్రై చేశాను, బట్ కొంచెం టైం పట్టింది, ఒక 1 అవర్ అట్లా అందులో పెట్టేసి వదిలేసేదాకా కూడా అలా టైం పడుతుందన్నమాట. అలా కాకుండా లేదు అనుకుంటే డైరెక్ట్ లడ్డూ చేసేసుకోవచ్చు. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ చేసుకుంటే ఆ నెయ్యి ఫ్లేవర్ వల్ల కొంచెం టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందన్నమాట. దీనివల్ల హెల్త్కి అనేది ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉండవన్నమాట. పిల్లలకి డైలీ ఇవ్వడం వల్ల వాళ్ళలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, వాళ్ళకి ఎదుగుదల వస్తుంది, వాళ్ళు డైలీ కూడా యాక్టివ్గా ఆడుకోవడానికి ఇది మెయిన్ ఒక ఇంగ్రీడియంట్గా చెప్పచ్చు అనమాట. మెయిన్గా బాగా పనిచేస్తుంది. పిల్లలకి డైలీ స్నాక్స్ బాక్స్లో ఏంటవి బయట ఫుడ్స్ పెట్టే కన్నా, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇలాంటివి పెట్టే కన్నా అలాంటివన్నీ అవాయిడ్ చేసి ఇలాంటి ఒక లడ్డు వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళకి కూడా హెల్త్ బెనిఫిట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రజెంట్ ఉన్న డేస్ని బట్టి ఇలాంటి హెల్తీ లైఫ్ని అలవాటు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share and comment.